రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీ శనిగ్రహ మార్పు జరుగుతున్నది. అంటే రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కూడా శనిగ్రహ కుంభరాశిలో సంచారం చేస్తూ మార్చ్ ఇరవై తొమ్మిదవ తేదీ తర్వాత అంటే ముప్పయో తేదీ శని భగవానుడు కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్ళి సంచారం చేయబోతున్నారు. ఏదైతే ఈ మీనరాశుల సంచారం రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసం నుంచి రెండు వేల ఇరవై ఏడు జూన్ వరకు కూడా మీనరాశిలోనే సంచారం చేస్తున్నారో, ఈ మీనరాశిలో శని సంచారం వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు ముఖ్యంగా ఒక రెండు నిమిషాల పాటు మీకు కొద్దిగా శనిగ్రహ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సోది అని ఎవరు అనుకోకండి. ఇది ఎందుకు ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అంటే వాస్తవాన్ని మీకు చెప్తే మీ మీరు అర్థం చేసుకుంటారు అనే ఒక ఉద్దేశంతో చెప్పడం జరుగుతున్నది కాబట్టి చెప్తున్నాను. ముఖ్యంగా ఏల్నాటి శని, అర్ధాష్టమ శని. అర్ధాష్టమ శని అంటే చతుర్థ స్థానంలో శని వచ్చినప్పుడు దాన్ని అర్ధాష్టమ శని అంటాము. పంచమ స్థానంలో శని వచ్చినప్పుడు దాన్ని పంచమ స్థానం అంటాం, పంచమ శని అంటాము. తర్వాత అష్టమ స్థానంలోకి శని వచ్చినప్పుడు దాన్ని అష్టమ శని అంటాము. సో ఇలా ఏల్నాటి శని, అర్ధాష్టమ శని, పంచమ శని, అష్టమ శని, సో ఇవన్నీ కూడా మనకి ఇది వచ్చి ఇది వస్తుంది అనగానే చాలామందికి ఒక భయము, ఆందోళన ఏర్పడుతూ ఉంటుంది. అంటే ప్రతి మనిషిలో కూడా ఎలాంటి థాట్స్ వస్తున్నాయంటే ఏ కష్టం వచ్చినా దానికి రీజన్ శనిదేవుడే అన్నట్టుగా భావిస్తున్నారు. అలా కాదండి. ఇక్కడ ముఖ్యంగా మీ స్వజాతకం, మీ జన్మజాతకంలో శని బలిష్టంగా ఉన్నాడా, శని బలహీనంగా ఉన్నాడా తెలుసుకోండి. శని బలిష్టం బలిష్టంగా ఉన్నట్లు కనుకైతే ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది, ఉద్యోగంలో ఇబ్బందులు ఉండవు, వ్యాపారంలో ఇబ్బందులు ఉండవు, సంఘంలో మీకంటూ ఒక గుర్తింపు, గౌరవం అనేది ఉంటున్నది. అదే శని బలహీన పడ్డప్పుడు ఆత్మవిశ్వాసం ఉండదు, ఉద్యోగంలో అభివృద్ధి ఉండదు, ఏ చిన్న పని చేసుకుంటూ చాలా కష్టపడుతూ శారీరకంగా కష్ట కష్టపడాలి. శని బలహీనపడినప్పుడు శారీరకంగా కష్టపడేలా చేస్తాడు. వృత్తి వ్యాపారాలలో ఆటంకాలు ఎదుర్కోవాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. మోసపోవడము, నష్టపోవడము, ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు, ఇవన్నీ కూడా శని బలహీన పడ్డప్పుడు పుట్టినప్పుడు ఉన్న వ్యక్తులకి ఉంటుంది. అలానే మనకి గోచారంలో ఒక ఒక్క గ్రహము ఒక్కొక్క స్థానానికి వచ్చినప్పుడు ఆ స్థానం మీద అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో చూసుకోవాలి. చూడండి, ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి లాభస్థానంలో శని వస్తున్నాడు. అంటే శని మనకి వృషభ రాశి వాళ్ళకి చాలా మంచి మార్పులు తీసుకొని వచ్చి ఇస్తాడు, అంటే శుభ ఫలితాలు ఇస్తాడు. బట్ ఆ శుభ ఫలితాలు ఇస్తాడు అని మనం చెప్పుకుంటున్నాము. బట్ కొంతమంది కొద్ది రోజులు అయిన తర్వాత చెప్పు మెసేజ్ చేస్తూ ఉంటారు, మీరు చెప్పినట్టే జరగట్లేదు అని. Why because చూడండి, అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చాడో చూసుకోండి.
శని భగవానుడు లాభస్థానంలో వస్తున్నాడు అంటే పూర్తిగా శుభం కాదు. పూర్తిగా శుభం ఫలిత శుభ ఫలితాలు ఇవ్వాలి, ఉద్యోగంలో అభివృద్ధి ఇవ్వాలి, వ్యాపారంలో అభివృద్ధి ఇవ్వాలి. శనికి సంబంధించిన బిజినెస్ ఎవరైతే చేస్తున్నారో కాంట్రాక్టర్స్ కావచ్చు, పొలిటికల్ లీడర్స్ కావచ్చు, స్క్రాప్ బిజినెస్ కావచ్చు, కోల్ బిజినెస్ కావచ్చు, స్టీలు బిజినెస్ కావచ్చు, ఇనుప బిజినెస్ కావచ్చు, ఇలాంటి బిజినెస్ చేస్తున్న వాళ్ళకి ఒక చూసుకోండి, అష్టకవర్గ బిందులు ఎన్ని ఇచ్చారో చూసుకోండి. అష్టకవర్గ బిందులు ఎక్కువ ఇచ్చి ఉంటే నాలుగు, ఐదు, ఆరు ఇచ్చి ఉంటే ఫెంటాస్టిక్గా ఉంటుంది. తర్వాత దశాభుక్తి మ్యాచ్ చేసుకోండి. చూడండి, ఇంకొకటి చెప్తున్నాను, శని శనిగ్రహ పంచమ స్థానానికి వచ్చినప్పుడు ఒకలాగా ఫలితాలు ఉంటాయి, చతుర్థానికి వచ్చినప్పుడు ఒకలాగా ఫలితాలు ఉంటాయి, ఏనాటి శని సమయంలో ఒకలాగా ఫలితాలు ఉంటాయి. ఏనాటి శని సమయంలో కావచ్చు, అర్ధాష్టమ శని అంటే చతుర్థ స్థానంలో శని వచ్చినప్పుడు ఈ దేని మీద ఇన్వెస్ట్ చేయకుండా ఉన్న దాంట్లోనే వెళ్ళాలి. అలా మీరు ఏమైనా ఇన్వెస్ట్మెంట్ చేసినా లేదా ఉద్యోగంలో మార్పుల కోసం మీరు ప్రయత్నం చేసినా ఒడిదొడుకులు ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏనాటి శని జరుగుతుంది అంటే ఉద్యోగ బదిలీలు చేయాలి అని థాట్ మీకు రాకుండా చూసుకోవాలి. ఉద్యోగం మార్పులు చేయకుండా ఉండాలి. దట్టు మీకు ఇక్కడ దశాభుక్తి ఏం జరుగుతుంది అది కూడా మీరు మ్యాచ్ చేసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి, మ్యాచ్ చేసుకోండి. దశాభుక్తి తర్వాత ఏనాటి శని సమయంలో మీకు ఏ దశాభుక్తి జరుగుతున్నది ఇది కూడా మీరు చూసుకోవాలి. అష్టవర్గ బిందులు మ్యాచ్ చేసుకోండి, అప్పుడే మీకు అంటే ఈజీగా తెలుస్తుంది. తర్వాత చతుర్థ స్థానంలో శని వస్తున్నాడు, వచ్చినప్పుడు ఇప్పుడు ధనుసు రాశి వాళ్ళకి చతుర్థ స్థానానికి శని వస్తున్నాడు, అర్ధాష్టమ శని. సి అర్ధాష్టమ శని వచ్చినప్పుడు ఏం ఏం జరుగుతుంది? సో మీరు ముందే ఇంటికి సంబంధించిన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఇల్లు ఇల్లు కట్టాలి, లేదా సైట్ కొనుగోలు చేయాలి, సైట్ అమ్మాలి, ఇవన్నీ కొద్దిగా మానుకోవాలి. అలా మానుకోకపోతే నష్టాలు తీసుకొచ్చి పెడతాడు అక్కడ. సో ఇది అండి. తర్వాత పంచమ శని అంటే ఏంటి? పంచమ శని ఎలా ఉంటుంది? కష్టపడకుండా డబ్బులు ఈజీగా సంపాదించాలి అనే ఒక థాట్ క్రియేట్ చేసి మిమ్మల్ని అప్పుల పాలు చేసేస్తాడు. బెట్టింగ్లు కట్టడము, షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేయడము, సంతానం అంటే పంచమ స్థానం అంటే ఏంటి? షేర్ మార్కెట్, ఈ క్రియేటివ్ థాట్స్ అని అంటాం. మన ఆలోచన విధానం ఎలా ఉంటుంది అది మనం పంచమ స్థానం నుంచి చూస్తాము. తర్వాత కొంతమంది జెలసీగా ఫీల్ అవుతూ ఉంటారు, అది కూడా పంచమ స్థానమే ఇంపార్టెంట్. తర్వాత సంతానం విషయంలో కూడా అభివృద్ధి ఉందా లేదా, సంతానం ద్వారా మనకి ప్రాఫిటబుల్గా ఉంటుందా లేదా, దాన్ని కూడా పంచమ స్థానం నుంచి చూస్తాము. ఇలా పంచమ స్థానంలో శని వచ్చినప్పుడు కష్టపడకుండా శారీరానికి ఏది ఇబ్బంది రాకుండా మనం కూర్చొని తినాలి అనే ఒక థాట్ పుట్టిస్తాడు. బెట్టింగ్లు, షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడము, ఐదు లక్షలు చేస్తే ఇన్వెస్ట్మెంట్ చేస్తే పది లక్షలు వస్తుందంట, లేదా ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు బెట్టింగ్ కడితే యాభై వేలు వస్తుంది, యాభై వేల పాటు మనం కూర్చొని ఐదు నెలలు తినొచ్చు కదా అన్నట్టుగా క్రియేట్ అవుతుంది అక్కడ. సి అందుకే మనము చూసుకొని మనం వెళ్ళాలి అండి. అక్కడ పంచమ స్థానంలో ఎన్ని అష్టవర్గ బిందులు ఇచ్చాడు అది చూసుకోవాలి అండి. ఇవన్నీ మీకు చెప్ చెప్తున్న ఉద్దేశం ఏంటి అంటే అర్థం అవ్వాలి, మీరు ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకొని బాగుండాలి అనే ఒక ఉద్దేశంతో చెప్పడం జరుగుతున్నది. ఇక మనము ద్వాదశ రాశుల వాళ్ళకి వెళ్ళే ప్రయత్నం చేద్దామండి. Kanya Rasi. ఈ Kanya Rasi వాళ్ళకి చూడండి, ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదో తేదీ వరకు ఆరవ స్థానంలో శని ఒక సంచారం జరుగుతున్నది. రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ముప్పై తేదీ నుంచి సప్తమానికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. అంటే సప్తమ శని అని అర్థం. చూడండి, ఏ ఈ సప్తమ స్థానంలో శని వచ్చినప్పుడు మనకి ఈ ఏదైతే భార్యాభర్తల మధ్య ఆ క్లోజ్ రిలేషన్షిప్ బాండింగ్ ఉంటుందో అది తగ్గడానికి అవకాశాలు ఉంటాయి. అంటే ఈ శని అంటే రిస్ట్రిక్షన్ ప్లానెట్ కాబట్టి అక్కడ రిస్ట్రిక్షన్స్ క్రియేట్ చేస్తూ ఉంటాడు. ప్రతిదానికి కూడా రిస్ట్రిక్షన్స్ అంటే ఆటంకాలు, అడ్డుపడము, ఆ ప్రేమ, ఆప్యాయత ఇవన్నిటికీ దూరంగా కొద్దిగా ఉంటూ జీవితాన్ని గడపాల్సిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటున్నది. తర్వాత ఈ క్లోజ్ రిలేషన్షిప్ ఉంటుంది కదా, రిలేటి రిలేటివ్స్ అని అంటాం. అంటే భార్య తరపున కావచ్చు, భర్త తరపున కావచ్చు, వాళ్ళతో కొంచెం మాట పట్టింపులు, కొద్దిగా డిస్టర్బెన్సెస్, వాళ్ళతో వాళ్ళ నుంచి కొద్దిగా విభేదాలు మీరు ఫేస్ చేసే ఆస్కారాలు ఉంటుంది. తర్వాత ఈ ఒక పార్ట్నర్షిప్ బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు ఈ సమయంలో జాగ్రత్తగా చూసుకొని చేసుకోవాలి. ఒకవేళ మీ జాతకంలో ఇప్పుడు మీనరాశికి సప్తమ స్థానానికి వెళ్తున్నాడు శని. ఆ సప్తమ స్థానంలో ఏదైనా శనికి ఆపోజిట్ గ్రహం అంటే శత్రుగ్రహం ఏదైతే ఉందా చూసుకోండి. సూర్యుడో కుజుడో కేతు ఉంటే మ్యారేజ్ లైఫ్లో సపరేషన్ కూడా అయ్యే ఆస్కారం ఉంటుంది. ఇక్కడ నేను భయపడిస్తా లేదండి, దయచేసి నన్ను అపార్థం చేసుకోవద్దు, వాస్తవాన్ని చెప్తున్నాను. మీ సప్తమ స్థానంలో ఇప్పుడు శని వెళ్తున్నాడు, అక్కడ ఏదైనా గ్రహం ఉందా, ఏ శని, ఏ సూర్యుడో ఏ కుజుడో ఏ కేతువో గనక ఉంటే మ్యారేజ్ లైఫ్లో పూర్తిగా డిస్టర్బెన్స్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అక్కడ ఏ గ్రహము లేదా హ్యాపీ. అష్టకొర్గ బిందులు చూసుకోండి, నాలుగు ఐదు ఆరు ఉంటే మరీ హ్యాపీ. ఏ ఇబ్బందులు వచ్చినా వాటిని మీరు తట్టుకుంటూ ముందుకు సాగే ప్రయత్నాలు చేసుకుంటారు. అదే ఏ సున్నానో ఒకటో రెండో ఉంటే దాని ఫలితాలు అనేది చాలా ఇంపాక్ట్, నెగిటివ్ ఇంపాక్ట్ అనేది చూపించడానికి అవకాశాలు ఉంటాయి. అంటే ఆ మ్యారేజ్ లైఫ్లో చాలా తీవ్రమైన ఇబ్బందులు, కొద్దిగా పార్ట్నర్షిప్ బిజినెస్లో ఒడిదుడుకులు, పార్ట్నర్లో గొడవలు, ఆ క్లోజ్ రిలేషన్స్తో గొడవలు, ఆర్గ్యుమెంట్లు, అన్నెసరీ ఆర్గ్యుమెంట్లు ఇలాంటివన్నీ ఎక్కువగా ఉంటాయి. ఈ సమయంలో పని భారం కూడా ఎక్కువగా ఉంటుంది. అష్టకొర్గ బిందులు ఎక్కువగా ఉంటా సారీ తక్కువగా ఉంటే సున్నా ఒకటి రెండు ఇచ్చి అలా ఉన్నట్లు కనుక అయితే అష్టకొర్గ బిందులు శని కనుక అన్ని బిందులు ఇచ్చి ఉంటే కొద్దిగా మీకు ఈ యొక్క జాబ్ రీత్యా శారీరకంగా చాలా స్ట్రగల్ ఉంటుంది. అంటే నలుగురు చేసే పని మీరు ఒక్కరే చేయవలసిన ఒక ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది ఈ ఒక సమయంలో. అష్టకొర్గ బిందులు ఎక్కువ ఇచ్చి ఉంటే సో పెద్దగా డిస్టర్బెన్సెస్ ఉండదు. ఆ ఒక మీనరాశిలో ఏదైనా శనికి సంబంధించిన శనికి నచ్చని గ్రహం ఏదైతే ఉందో చూసుకోండి. అవన్నీ ఏమీ లేదు బాగుంది అంటే ఫైన్, భయపడాల్సిన ఒక అవసరం లేదు. సో ఒకవేళ అక్కడ అష్టవర్గ బిందులు తక్కువ ఇచ్చి అక్కడ ఏదైనా గ్రహం ఉన్నా దశాభుక్తి చూసుకోండి. దశాభుక్తి కనుక బాగుంటే పెద్దగా డిస్టర్బెన్సెస్ అయితే ఉండదు. ఈ సమయంలో మీరు చేయాల్సిందల్లా ఏంటి అంటే కొత్తగా వ్యాపారం పెట్టాలి, కొద్దిగా ఆగండి, చూసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయండి. రెండవది, భార్యాభర్తల మధ్య గొడవలకి అవకాశాలు ఇవ్వకండి. మీ భర్త ఏం చెప్పినా ఎస్ అనండి, మీ భార్య ఏం చెప్పినా ఎస్ అనండి, అదొకటే మీరు చేయండి. ఉద్యోగంలో చాలా ఓర్పుతో ఉండాలి. ఈ సమయంలో ఉద్యోగం చేంజ్ చేస్తాను, చాలా జాగ్రత్తగా ఉండండి, చేంజ్ చేయకండి. ఈ సమయంలో అష్టవర్గ బిందులు చూసుకోండి, దశాభుక్తి చూసుకోండి. తర్వాత ఈ యొక్క పెళ్లి చేయాలి పెళ్లి చేయాలని అంటే మ్యారేజ్ మ్యాచెస్ చూడాలి అవుతుంది, బట్ స్టడీ అంటే స్లోగా ఉంటుంది, స్లోగా మీకు ప్రోగ్రెస్ అనేది కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో మ్యారేజ్ జరగకుండా రెండు వేల ఇరవై ఆరులో జరిగే ఆస్కారాలు ఉంటున్నది. ఎందుకంటే మీ సప్తమాధిపతి లాభస్థానానికి వస్తాడు రెండు వేల ఇరవై ఆరుకి, ఆ సమయంలో బాగుంటుంది. సో ఇలా అండి, కొద్దిగా ఇలాంటి సిచ్యువేషన్ ఉంటుంది కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా మీరు చూసుకొని వెళ్ళండి. ఈ సమయంలో మీరు ఉంగరాలు బొంగరాలు అనుకుంటూ వెళ్ళకండి. కొద్దిగా జాగ్రత్తగా శనికి మంచి సరైన రెమెడీస్ చేసుకోండి. ఈ సప్తమ స్థానంలో శని వచ్చినప్పుడు ఒక్క శివుడే మిమ్మల్ని సేవ్ చేయగలడు. ఇంకా వేరే ఏ ఉంగరాలు బొంగరాలు హోమాలు ఇవన్నీ పనికిరావు ఈ సమయంలో. ఒక్క శివుడే మిమ్మల్ని కాపాడగలడు. అంటే ప్రతిరోజు శివ పంచాక్షరి మంత్రం మానకుండా చదువుకోండి. శనికి నెలకు నెలకి రెండు శని శని త్రయోదశులు వస్తాయి. అంటే ఈ యొక్క కృష్ణపక్ష శని త్రయోదశి, శుక్లపక్ష శని త్రయోదశి, ఈ రెండు శని త్రయోద శని త్రయోదశులకి కూడా ఆ రోజు శని త్రయోదశి రోజు ప్రదోషకాలంలో శివుడికి ప్యూర్ నువ్వుల నూనెతో అభిషేకాలు చేయించండి. ఆ శివుడికి నువ్వు నువ్వుల నూనెతో అభిషేకాలు చేయించేటప్పుడు ఓం నమ శివాయ మంత్రాన్ని కొన్ని వేల సార్లు చదువుకోండి. అప్పుడే మీ భార్యాభర్తల మధ్య ఎటువంటి ఇబ్బంది రాకుండా ఉంటుంది. తర్వాత మీరు చేసుకోవాల్సిందల్లా దత్తుడిని, రాఘవేంద్ర స్వామిని ఎక్కువ కొలుచు ఆరాధించండి. అంటే ఎక్కువ అభిషేకాలు కొబ్బ ఎందుకంటే శని జలతత్వ రాశిలో ఉంటున్నాడు. శని జలతత్వ రాశిలో ఉన్నప్పుడు హోమాలు హవనాలు పనికిరావు. ఒక మీరు స్పిరిచువాలిటీతోనే మీరు ముందుకు వెళ్ళాలి. ఇలాంటి పరిహారాలే మీకు పనికి వస్తాయి. తర్వాత ఈ యొక్క దత్తాత్రేయుని ఆరాధించడము, తర్వాత మీకు ఇష్ట దేవత ఆరాధన, తర్వాత కొబ్బరి బొండం నీళ్లతో పాలతో అభిషేకాలు, శివుడికి ఎక్కువ అభిషేకాలు, కాలభైరవేశ్వరుడికి బూడిద గుమ్మడికాయ దీపాలు పెట్టడము, ప్రతిరోజు కాలభైరవేశ్వర అష్టకాన్ని చదువుకోవడము ఎనఫ్. ఇన్ని పరిహారాలు చేస్తూ వెళ్ళండి. ఖచ్చితంగా ఇబ్బందులు వచ్చినా తట్టుకొని మీరు ముందుకు వెళ్తారు. ఖచ్చితంగా మీకు బాగుంటుంది. ఆ శనిదేవుడి యొక్క కృపా కటాక్ష నా కన్యా రాశి మిత్రులందరికీ ఉండాలని కోరుకుంటూ ఆశిస్తూ ఈ యొక్క వీడియోని క్లోజ్ చేస్తున్నాను. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.